హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రూప కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని నేనే అంటూ గౌతమిక ఆధారాలతో సహా తీసుకుని రాగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. గౌతమ్ గొంతు పట్టుకొని ఏం మాట్లాడుతున్నారా నువ్వు అని అంటూ ఉంటే, నేను చెప్పేది నిజం, రూప కడుపులో నా ప్రతిబింబాన్ని మోస్తుంది అని చెప్పగానే ఒక్కసారిగా ఇంకొకసారి ఆ కొత్తకొస్తే చంపేస్తాను అనగానే ముత్యాలు మాత్రం వాడు చెప్తుంటే నువ్వేంట్రా అలా మాట్లాడుతున్నావు, రూపకి వాడికి ఏం సంబంధం ఉందో అని చెప్పి అనగానే ముత్యాలు అన్న మాటకి రూపకి చాలా బాధను పెట్టి చేతులెత్తి దండం పెట్టి అత్తయ్య నేను ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటుంది. తప్పు చేసావో లేదో నాకేం తెలుసు, ఆ గౌతమే కదా తన బిడ్డని నీ కడుపులో మోస్తున్నావని చెప్తున్నావు అనగానే ప్రతాప్ వచ్చి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి నిజంగా రూప కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి నేనే అంటూ గౌతమ్ ఆధారాలను తీసుకొచ్చి మరి నిజంగానే రుజువు చేయబోతున్నాడా? శ్వేత గౌతమ్ ఇద్దరు కలిసి ఆడుతున్న జగన్ నాటకమా, లేదా రేణుకా గౌతమ్ కలిసి ఆడుతున్న జగన్ నాటకమా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. హాస్పిటల్లో ఇక విరూపాక్షి తన ఫ్రెండ్ డాక్టర్ని తీసుకొచ్చి రూపని చెక్ చేసిన డాక్టర్కి కూడా చెప్పించడం, డాక్టర్ ఈ విధంగా అంటూ ఉంటారు, అవును ఆ అమ్మాయి చాలా మంచిది, తన అత్తయ్య అంటే తనకి ఎంతో ఇష్టం, ఎవరు తన ప్రాణాలని పణంగా పెట్టి కిడ్నీ ఇవ్వాలనుకోరు, కానీ ఆ అమ్మాయి వాళ్ళ అత్తయ్య గారి కోసం కిడ్నీని డొనేట్ చేసింది అనగానే అవును విన్నాను అని చెప్పి అంటూ ఉంటే ఆ అమ్మాయి ఎవరో కాదు ఈ అమ్మాయి. ఒక కూతురు జీవితాన్ని పణంగా పెట్టి ఎవరు ఇబ్బందులు పడాలని అనుకోరు కదా, అలాగే నా కూతురు జీవితం కూడా ఎప్పుడు అందరి సంతోషం గురించి ఆలోచిస్తుంది తప్ప తన సంతోషం గురించి ఏ రోజు కూడా ఆలోచించలేదు. అలాంటి నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు, ఖచ్చితంగా రూపకి న్యాయం జరగాలి అని చెప్పి అనగానే మీరు చెప్తుంటే నాకు అర్థమవుతుంది, ఖచ్చితంగా నేను మీకు సాయం చేస్తాను అని చెప్పి బయటకు వెళ్ళి రూప కడుపుతో ఉంది అన్న నిజాన్ని బయట పెట్టడం, ప్రతాపిక రూపని చీకొట్టి వెళ్ళిపోవడం, విజయాంబిక అందరు కూడా వెళ్ళిపోతారు. ముత్యాలు మాత్రం ఏంటి రాజు ఇంకా ఏం చేస్తున్నావురా, పద ఇంటికి అనగానే ముత్యాలుని అప్పలనాయుడు తిడుతూ ఉంటాడు. ఏంటి ముత్యాలు నీకు కొంచెమన్నా బుద్ధుందే లేదా, మన కొడుకు వల్ల అమ్మాయి గారు ఇక ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు మనం అమ్మాయి గారిని వదిలేసి ఎలా వెళ్తామే, తప్పు ఇద్దరు చేశారనుకో ఇద్దరు శిక్ష అనుభవించాలి కదా, అమ్మాయి గారికి మాత్రమే శిక్ష ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి రూప అంటున్నా కూడా ఎవ్వరూ వినిపించుకోరు.
అయ్యా రాజు, నువ్వు ఇంటికి వస్తావా రావా? ఇంటికి రా, లేకపోతే ఈ తల్లి నీకు దక్కదు అని చెప్పి ఇక బెదిరించి వెళ్ళిపోతుంది. ఇకపోతే రూప మాత్రం అదేంటి రాజు, అందరూ మనం తప్పు చేశామని అంటున్నారు, మనం ఏ తప్పు చేయలేదు కదా, మనకి తెలుసు కదా అని అంటూ ఉంటే, అవునమ్మాయి గారు మనం ఏ తప్పు చేయలేదు, కానీ ఎందుకు అందరూ కూడా మనని ఇలా నిందిస్తున్నారో అర్థం కావట్లేదు. ఏది ఏమైనా సరే నిజమేంటో తెలుసుకోవాలి అమ్మాయి గారు అనగానే వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలని ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. వెంటనే ఇక విరూపాక్షి బయటకు వచ్చి, రూప నేనే అబద్ధం చెప్పించానమ్మా, నువ్వు ఎటువంటి తప్పు చేయలేదు, నువ్వు నా కన్న బిడ్డవి, నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డవి, నువ్వు ఎలా తప్పు చేస్తావమ్మా అని అంటూ ఉంటే అమ్మా అని చెప్పి ఒక్కసారిగా రూప ఇక విరూపాక్షిని గట్టిగా పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. రూప బాధపడకు, నువ్వు ఎటువంటి తప్పు చేయలేదు, కానీ నేనే డాక్టర్తో అబద్ధం చెప్పించాను అనగానే మీరా ఎందుకు అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. రాజు అబద్ధం చెప్పించకపోతే నీకు శ్వేతకి ఈ పాటికి పెళ్లి జరిగిపోయి ఉండేది కదా అనగానే ఒక్కసారిగా రాజు ఆలోచిస్తూ ఉంటాడు. రాజు రూప ఇద్దరు కూడా చేతులెత్తి విరూపాక్షికి మొక్కుతూ ఉంటారు. వెంటనే ఇక నేను ఇలా అబద్ధం ఆడకపోతే మీ ఇద్దరికి జీవితాంతం నేను ఇది చేయాల్సి వచ్చేది. ఎందుకు అంటే ఆ రోజు మీ ఇద్దరికి పెళ్లి జరిపించిన నేనే ఈరోజు మీ జీవితం నాశనం అయిపోతుంటే చూడాల్సి వచ్చేది. ఆ శ్వేతతో ఈ పెళ్లి ఆపడానికి మాత్రమే నేను ఇలా చేశాను రాజు అని అంటూ ఉంటే, ఏది ఏమైనా మీరు చాలా తెలివిగా ఆలోచించి చెప్పారమ్మా, కాకపోతే మేము ఇద్దరం తప్పు చేశామని అందరూ అనుకుంటున్నారు అని ఈ విధంగా రూప అంటూ ఉంటే, రూప తప్పు చేశావు లేది అనేది నీ మనసాక్షికి రాజు మనసాక్షికి తెలిస్తే చాలమ్మా, నువ్వు ఎటువంటి తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను కదా, ఇంకా ఎవరు నమ్మాలి అని అంటూ ఉంటే, నాన్న నన్ను అలా వదిలేసి వెళ్ళిపోయారేంటమ్మా, నాన్న నేను తప్పు చేశారో లేదో ఒక్క నిమిషమైనా ఆలోచించాలి కదా అని అంటూ ఉంటే, ఇప్పుడు కాదు రూప, ఏ రోజు నా జీవితం గురించి అలా ఆలోచించి ఉంటే ఈరోజు నీకు అమ్మ దూరం అయ్యేది కాదు, నేను జీవితాంతం 20 సంవత్సరాలు నా కూతురికి దూరంగా ఉండవలసిన పరిస్థితి వచ్చేది కాదమ్మా అనగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. అసలు నువ్వు ఏం చేసావమ్మా, అసలు ఎందుకు నాన్న నిన్ను దూరం పెట్టారమ్మా అని చెప్పి రూప అడుగుతూ ఉంటే, రూపకి ఇక ప్రతాప్ గురించి మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అసలు ఏం జరిగిందంటే ఆ రోజు విజయాంబిక చెప్పిన మాటల్ని విని ఇక నన్ను దూరం పెట్టారు మీ నాన్న. ఏ రోజు కూడా నేను చెప్పింది నిజమని నమ్మలేదు. మీ నాన్నకి ఎన్నిసార్లు దగ్గర కావాలని ప్రయత్నం చేసినా ఆ విజయాంబిక మాటలు విని ఎప్పటికప్పుడు నన్ను దూరం పెడుతూనే ఉన్నారు. నా మీద నీకు లేనిపోని కక్షని నూరిపోశారమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నాన్నకి ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నావు కదమ్మా, ఏ రోజు నువ్వు బాధపడలేదా అని అంటూ ఉంటే, బాధ కాదు రూప, నరకం అనుభవించానమ్మా. ఎప్పుడు నా కూతురికి ఏం జరుగుతుందో అనే బాధ ఒకవైపు, నా ప్రాణాలను కాపాడుకోవటం ఒకవైపు, విజయాంబిక దీపకులు ఎప్పుడు కూడా ఆస్తి కోసం నన్ను ఏదో ఒక రకంగా చిత్రహింసలు పెడుతూనే వచ్చారు రూప అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది.
రాజు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, రూపని ఎలాగైనా సరే నువ్వే జీవితాంతం తోడుగా నీడగా ఉండాలి రాజు అనగానే మీరు పదే పదే చెప్పాలా అమ్మగారు, నేను రూపని కంటికి రెప్పలా అదే అమ్మాయి గారిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తాను అని చెప్పి ఈ విధంగా రాజు అంటూ ఉంటాడు. ఇకపోతే ముత్యాలు అప్పలనాయుడు అందరు కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఏంటయ్యా ఇంకా రాజు రాలేదు అని అంటూ ఉంటే మల్లేషు వరాలు చూస్తూ ఉంటే అప్పుడే రూపని తీసుకొని వస్తూ ఉంటాడు రాజు. అదిగో అన్నయ్య వచ్చాడు వదిలిని తీసుకొని అని వరాలు అనగానే అన్నయ్య వదిలిని తీసుకొచ్చాడా అని చెప్పి చూడగానే ఒక్కసారిగా రాజు రూపని వెంట పెట్టుకొని తీసుకొని వస్తాడు. అది చూసిన ముత్యాలు షాక్ అయిపోతుంది. అక్కడే ఆగండి అనగానే ఏంటి ముత్యాలు ఏం మాట్లాడుతున్నావు, కొడుకు కోడలు మొదటిసారిగా ఇంట్లో అడుగు పెడుతున్నారు, కోడలతో కలిసి కొడుకు ఇంట్లో అడుగు పెడుతున్నాడు, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు అప్పలనాయుడు. నువ్వు వాళ్ళని వెనకేసుకు వచ్చినంత మాత్రాన నేను వాళ్ళిద్దరిని ఇంట్లోకి రాణిస్తానని నువ్వు ఎలా అనుకుంటున్నావు, వాళ్ళని ఎప్పుడు కొడుకు కోడలుగా నేను చూడను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ముత్యాలు నువ్వే అలా మాట్లాడితే ఎలా అని చెప్పేసి అంటుంటే ఏది మాట్లాడుతున్నాను, నేను నిజమే మాట్లాడుతున్నాను. ఇప్పుడు రాజు చేపట్టుకొని ఇంట్లో అడుగు పెట్టింది కానీ ఏ రోజు కూడా నాకు నా భర్త కావాలి, నా రాజు కావాలి అని చెప్పి అమ్మాయి గారు ఎప్పుడైనా వచ్చారా అని చెప్పి ముత్యాలు కడిగి పడేస్తుంది. అప్పుడే ఇక గౌతమ్ ఆధారాలను తీసుకొచ్చి రూప కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని నేనే అనగానే అందరు కూడా షాక్ అయిపోతారు. రాజు అలానే చూస్తూ ఉంటాడు, రూప ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇక నిజానిజాలను బయట పెట్టడానికే శ్వేత గౌతమ్తో కలిసి నాటకాలు ఆడుతూ ఉంటుంది. ఎందుకు అంటే రూప ఇప్పుడు నిజంగా నోరు తెచ్చి నేను కడుపుతో లేను అన్న నిజాన్ని బయట పెడితే శ్వేత మళ్ళీ రాజుని పెళ్లి చేసుకోవచ్చనే ఇదితోటే గౌతమ్తో కలిసి కుట్ర చేస్తూ ఉంటుంది. ఏ విధంగా అయినా రాజుకి రూప దూరం అయితే రూపని గౌతమ్ పెళ్లి చేసుకోవచ్చని శ్వేతతో కలిసి డ్రామాలు ఆడుతూ ఉంటాడు. మరి ఏ విధంగా అయినా రూప కడుపుతో లేనన్న నిజాన్ని బయట పెడుతుందా?